హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, me Andhra ammai ALEKHYA. ఈరోజు వీడియోలో బ్రేక్ఫాస్ట్ కోసం mysore bajji చేస్తున్నాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. దీనిలోకి హాఫ్ స్పూన్ వంట సోడా, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని వీటన్నిటినీ కలిసేలాగా కలిపేసుకుంటాను. మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని నెక్స్ట్ విస్కర్తో దీన్ని బీట్ చేసుకుంటే ఒక 2 మినిట్స్ పాటు బీట్ చేయండి. బీట్ చేసుకుని అలా ఒక 2 మినిట్స్ వదిలేస్తే దీనిలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అవుతాయి. ఆ తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవచ్చు. 2 మినిట్స్ తర్వాత చూస్తే ఇందులో చిన్న చిన్న బబుల్స్ ఫామ్ అవుతాయండి. పెరుగులో సోడా ఉప్పు కలపటం వల్ల అలా ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నానో అదే కప్పుతో 2 కప్స్ వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేసుకున్న మైదా పిండి అంతటిని పెరుగులోకి ఉండలు లేకుండా కలిసేలాగా విస్కర్తో మొత్తం కలుపుకోండి. అవసరాన్ని బట్టి మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలేమీ లేకుండా పిండి మొత్తం మెత్తగా కలిసేలాగా విస్కర్తో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత విస్కర్ తీసేసి చేత్తోనే ఇలాగా ఎక్కువసేపు బీట్ చేస్తూ కలపాలండి.
ఒక 5 to 10 minutes ఇలా పిండిని బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే పిండిలో ఎయిర్ గ్యాప్స్ ఫామ్ అయ్యి మనం బోండాలు వేసుకునేటప్పుడు మెత్తగా ప్లఫీగా వస్తాయి. పిండి మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఒక 2 గంటల పాటు
పక్కన పెట్టేసుకోవాలి. పిండిని కనీసం ఒక 2 గంటల సేపు అయినా సరే పక్కన పెట్టుకోవాలండి. దానివల్ల ఎయిర్ గ్యాప్స్ అన్నీ బాగా ఫామ్ అయ్యి పిండి ఫర్మెంట్ అవుతుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ తీసుకుంటున్నాను. 2 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే పిండి కొంచెం పొంగుతుందండి. ఇప్పుడు ఈ పిండిని కదిలించకూడదు, ఇలాగే బోండాలు వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇలాగే బోండాలు వేసేసి పిల్లలకి పెట్టేశానండి. పిల్లలు పచ్చిమిర్చి తినరు కాబట్టి మేము తినేటప్పుడు కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుని మళ్ళీ బోండాలు వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని మరీ చిన్న చిన్న పునుగుల్లాగా కాకుండా కొంచెం మీడియం సైజులో వేసుకోండి. అవి కాలిన తర్వాత పొంగి బోండాల సైజులో కరెక్ట్గా వస్తాయి. మొత్తం పిండి అంతా ఇలా బోండాల్లాగా వేసేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైనంతా రంగు వచ్చేస్తుంది, కానీ లోపలంతా పిండి పిండిగా ఉండిపోతాయి. మొత్తం అన్నీ ఆయిల్లోకి వేసేసుకుని ఇలా పైకి కిందకి తిప్పుకుంటూ గరిటెతో పైన ఇలా తిప్పుతూ ఉంటే మొత్తం అంతా లోపల వరకు కాలుతుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఈ బోండాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. చూసారా, అస్సలు ఆయిల్ పీల్చలేదు, ఎంత చక్కగా వచ్చాయో. అంతేనండి, ఎంతో చక్కగా బోండాలు చేసేసుకోవచ్చు. వీటిని నేను బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి పిండిని నైటే కలిపేసుకుని పెట్టుకున్నానండి. మనం అప్పటికప్పుడు చేసుకోవాలంటే కనుక పిండిని కనీసం 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. అదే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవాలంటే నైటే పిండిని కలిపేసుకుని ఒక గంట సేపు బయట పెట్టుకుని పడుకునే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లోంచి పిండిని బయటికి తీసి కూలింగ్ తగ్గిన తర్వాత బోండాలు వేసుకోండి, ఎంతో చక్కగా వస్తాయి.
ఈ మైసూర్ బోండాల్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. చూడండి ఎంత ప్లఫీగా మెత్తగా చక్కగా వచ్చాయో. ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.